నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2025 ఆగస్టు మాసం 15వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద, భరణి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అశ్విని నక్షత్రాధిపతి కేతువు, భరణి నక్షత్రాధిపతి శుక్రుడు. ముందుగా మేషరాశి. ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి. మెడనొప్పికి అవకాశం ఉండొచ్చు, నిర్లక్ష్యం చేయకండి. మాటలు ఈరోజు కఠినంగా మాట్లాడేది అవాయిడ్ చేయాలి. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది, మిగతా చాలా బాగుంది. వృషభ రాశి. ఈరోజు వీరికి అన్నింటా ఇంటా బయట బాగానే గడుస్తుంది. మిథున రాశి. ఈరోజు వీరికి ఆరోగ్యం, ఆదాయం, కుటుంబం, వృత్తి ఉద్యోగాలకి చాలా అనుకూలంగా ఉంది. అయితే ప్రేమికులు దంపతుల మధ్య కొంత అపార్థాలకి అవకాశం. కర్కాటక రాశి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, ప్రయాణాలకి అవకాశం, వృత్తి ఉద్యోగాలకి బాగానే ఉంటుంది. కానీ పనులు కొంత ఆలస్యం అవ్వచ్చు. దంపతుల మధ్య గొడవలకి ఆస్కారం. తగినట్లుగా కెరియర్ నిర్ణయాలు తీసుకోండి ఈరోజు. సింహరాశి. ఈరోజు వీరికి ఆదాయపరంగా కొంత మధ్యమంగా ఉండొచ్చు, ఖర్చులు సూచిస్తున్నాయి. మిగతా అంతా చాలా బాగుంది. కన్యారాశి. ఆదాయపరంగా వృద్ధి ఉంటుంది, ఆరోగ్యంకి జాగ్రత్త. కుటుంబంలో చికాకులు, మానసిక వేదన, ఆందోళన, అశాంతికి గురవ్వచ్చు. అయితే మిగతా అన్నింటా బాగానే ఉంది. తులారాశి. ఈరోజు ధనలాభాలు అనుకున్నంతగా సూచించటం లేదు, ఖర్చులు పెరగచ్చు. కుటుంబంలో కొన్ని వివాదాలకి అవకాశం, మిగతా చాలా బాగుంది. వృశ్చిక రాశి. ఆరోగ్యంకి బాగుంటుంది, కుటుంబ సఖ్యత ఉంటుంది, ప్రేమికులకి గొడవలకి దూరం అవ్వచ్చు. వృత్తి ఉద్యోగాలకి అనుకూలం. అయితే జీవిత భాగస్వామితో కొంత చిరాకుగా ఉండేది, శారీరక సుఖాలు లేకపోవడం ఉండొచ్చు. జాప్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాద్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా. ధనుసు రాశి. ఆర్థికంగా అంత మంచి రోజుగా ఉండబోదు. ఆరోగ్యంకి కొంత శ్రద్ధగా ఉండండి. కుటుంబంలో సమస్యలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. జాబులో పర్లేదు, వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. మకర రాశి. ఈరోజు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చులు పెరిగేది ఉండొచ్చు. జాబులో చాలా అనుకూలంగా ఉన్న లైఫ్ పార్ట్నర్తో సమస్యలు రావచ్చు. అనుకూలతలు సామాన్యం. కుంభరాశి. ఈరోజు పనిలో, కార్యాలయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేది కనిపిస్తుంది. ఆరోగ్యంకి కొంత శ్రద్ధ చూపండి. అయితే ఆకస్మికంగా అనవసర ప్రయాణాలకి అవకాశం రావచ్చు, అవాయిడ్ చేయండి. మిగతా బాగుంది. మీనరాశి. వీరికి ఈరోజు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉండేదానికి ఆస్కారం. అలాగే జాబులో, పనిలో కొన్ని నెరవేరని కోరికలు, చికాకుగా ఉండేదానికి గురి అవ్వచ్చు. బాసుతో, సహోద్యోగులతో, స్త్రీలతో వాదనలు చేయకండి ఈరోజు. మిగతా చాలా బాగుంది. ఈరోజు గణపతి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చాలా శ్రేయస్కరం అన్ని రాసుల వారికి అని సూచించడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.